అమ్మా ఏంటమ్మా? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడుగా వచ్చెను. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాలు విన్న తర్వాత కూడా నీకు గట్టిగా నోరు తెరవటం, హల్లెలూయా చెప్పడం రాకపోతే చేయగలిగింది లేదు. ఏంటి చెప్పండి? ఎందుకు మనుష్య కుమారుడిగా వచ్చాడంట ఆయన?
నశించుచున్న దాన్ని వెదకి నశించుచున్న దాన్ని
చెప్పరామా? ఏమి నశించిపోతున్నాయి? చెట్ల, గేదెలా, ఆవులా, ఏమన్నా?
మనుషులు
తను తన రూపంలో చేసుకున్న మనిషి ఏమైపోతున్నాడంట? నశించిపోతున్నాడు. దేంట్లో పడి? లోకములో పడి, పాపములో పడి, శాపములో పడి ఏమైపోతున్నాడంట? నశించిపోతున్నాడు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బాలుడిగా ఎందుకు పుట్టాడైనా చెప్పరామా? ఎందుకు పుట్టాడమ్మాయినా?
నశించు వాటిని రక్షించు.
ఇప్పుడు చదివిన వాక్యం ఏంటి?
నశించుచున్న వారు రక్షించుటకండి.
నశించిన దానిని వెదకి ఏం చేయడానికి వచ్చాడంట? వెతికి రక్షించడానికి వచ్చాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు ఈ రోజున ఇక్కడ కూర్చున్నావంటే ఆయన నిన్ను వెతికాడు. తన దాసుల ద్వారా, తన సేవకుడు ద్వారా నిన్ను వెతికాడు. ఆయన పంపించాడు, ఎతకమన్నాడు, నువ్వు దొరికావు నా దేవుని బిడ్డలారా. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, మనుష్య కుమారుడు ఎందుకు వచ్చాడయ్యా అంటే, బాలుడిగా ఎందుకు వచ్చాడంటే, పసివానిగా ఎందుకు వచ్చాడంటే, అవన్నీ విడిచిపెట్టి ఎందుకు వచ్చాడంటే, లోకములో, పాపములో, శాపములో, కీడులో కొట్టుకొని పోతూ దేవునికి దూరం అయిపోతున్న ఆదిలో ఏదెను తోట నుండి ఎవరైతే దూరం అయిపోతున్నారో, గెంటి వేయబడ్డారో, ఎవరైతే సాతానికి లోనైపోయి దాటిపోతా ఉన్నారో, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. ఎవరైతే దేవుని విడిచిపెట్టి నశించిపోతున్నారో, సాతానికి దగ్గరైపోయి అంటు కట్టబడకుండా, ఏంటా దేవుని దాసులు చెప్పారు కదా, అంటు కట్టబడకపోతే నీవు నేను ఏమైపోతామంటే నశించిపోతాం. దేవునితో అంటు కట్టకపోతే, పరిశుద్ధాత్మతో అంటు కట్టబడకపోతే నశించిపోతాం. అందుకనే ఎవరైతే అంటు కట్టబడకుండా నశించిపోతా ఉన్నారో వారిని రక్షించటానికి, వెతికి మరీ రక్షించడానికి ఏం చేయడానికంట చెప్పండమ్మా? ఎందుకు వచ్చాడు ఆయన? వెతికి రక్షించటానికి. మనిషి కుమారుడిగా ఎందుకు వచ్చాడు ఆయన? క్రిస్మస్ నీవు నేను చేసుకున్నావంటే ఇది కేకుల పండుగ.